బసవతారక నగర్కి సంబంధించినటువంటి దాంట్లో కుటుంబ అంటే చాలా మంది కూడా ఇండ్లని కూడా కూల్చినటువంటి పరిస్థితి ఉన్నది. మరి వర్షానికి భారీ వర్షం పడుతున్నప్పటికీ కూడా ఎందుకంటే చిన్న చినుకు పడ్డా కూడా సిటీలో ఏ విధంగా పరిస్థితి ఉంటుంది అనేది తెలిసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఏదైతే చిన్నపిల్లలతోటి అనేకమైనటువంటి ఇబ్బందులు పడకుండా క్లియర్గా వాళ్ళు గతంలో ఏదంటే చిన్నపిల్లల్ని తోసేసిరని కూడా ఇక్కడి నుంచి బయటికి నెట్టేసిరని కూడా చెప్పారు. మరి ఆ కుటుంబ సభ్యులే ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ చూడొచ్చు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఈ చిన్న గుడిసెల్ని కూడా చిన్న గూడు కూడా హైదరాబాద్లో లేకుండా తీసేసినటువంటి పరిస్థితి ఉన్నది. మీ పేరేంటిదన్న?
నందిని.
నందిని. ఇప్పుడు ఏం జరిగింది ఆ రోజు? అంటే చిన్న పాపని నెట్టేసి అన్నారు, ఇప్పుడు పాపనా బాబునా ఎట్లా?
అవును సార్, అవును. ఆ రోజు మేము ఫస్ట్ నుంచి మేము ఉండేది గౌల్దొడ్డి బస్పత్ నగర్, ఇక్కడ ఉన్నాం. గౌల్దొడ్డి బస్పత్ నగర్ సైడ్ ఉన్నాము. గౌల్దొడ్డి బస్పత్ నగర్లో ఉన్నాం మేము. ఇక్కడ గుడిసెలు కట్టుకుని నాకు పెళ్లి కానప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము, చిన్నప్పటి నుంచి ఇక్కడే. అయితే ఫస్ట్ ఒకసారి కేసీఆర్ సారు వాళ్ళు కూల్పించినప్పుడు అప్పుడు ఇక్కడే ఉన్నాము గుడిసెలు వేసుకుని. అప్పుడేమో గంగాధర్ సార్ అన్నీ మాకు ఇచ్చారు, చూసారు అక్కడ ఇక్కడే ఉండి మమ్మల్ని. మేము ఇక్కడే ఉన్నాము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు
ఏ గంగాధర్? కార్పొరేటర్ గంగాధరే అప్పుడు చూసిండు అందరిని.
చూసారు వాళ్ళే చూసారు, ఫుడ్ పెట్టారు, వాళ్ళే పెట్టారు, చూసారు. ఇక్కడ ఉన్న మాకు ఏం లేకపోయినా వాళ్ళు ఇచ్చారు, అలా చూసారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ రేవంత్ అన్న గెలిచేటప్పుడు అప్పుడు కూల్పినప్పుడు రేవంత్ అన్న ఇక్కడికి వచ్చారు. అప్పుడు నాకు పెళ్లి కూడా కాలేదు. రేవంత్ అన్న ఇక్కడికి వచ్చినప్పుడు మాకు చెప్పారు, మేము మమ్మల్ని గెలిపిస్తే మీకు స్థలాలు ఇస్తామని చెప్పారు.
ఏం పేరు మీ పేరు?
నందిని.
నందిని. అంటే ఆ రోజు చూసి ఇదే నందిని ఆ రోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట స్వయంగా విన్నాను.
విన్నానండి, నేను అక్కడే ఉన్నాను, చూసాను, విన్నాను, నా కళ్ళతోటి విన్నాను, ఫోటోలు కూడా ఉన్నాయి, చూసాము. ఆయన చెప్పింది కూడా విన్నాము. ఏంటంటే మీకు మేము ఓట్లు వేయించి మమ్మల్ని గెలిపియండి, మీకు మేము స్థలాలు ఇస్తామని చెప్పారు. అలా చెప్పి ఇప్పుడు గెలిచిన తర్వాత ఎక్కడికి వెళ్ళారో ఏమో తెలియదు. కానీ అసలు మా పరిస్థితి,
ఇప్పుడు చిన్నపిల్లలతోటి ఇట్లా మీ కుటుంబ సభ్యులంతా ఇక్కడ ఉన్నారు, ఈ వర్షం పడతా ఉంది, మరి ఎట్లా పరిస్థితి ఉన్నది?
వర్షం పడుతుందండి, ఇక్కడ పాములు మళ్ళీ తేళ్ళు ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. అలానే ఉన్నాం మా పరిస్థితి ఇలా చెప్పండి, మాకేం స్థలాలు లేకుండా మేము ఎలా ఉండాలి? అసలు పేదవాళ్ళు అంటే ఇదేనా చూపించేది చెప్పండి? ఓట్లు వేయించుకున్న తర్వాత దీని తర్వాత అంతేనా? చూస్తాము, ఓట్ల తర్వాత ఏమో ఓట్లు వేయించుకునేటప్పుడు ఏమో వస్తారు, పేదవాళ్ళ దగ్గరికి వస్తారు, ఏమని చెప్తారు, ఓట్లు ఏమని చెప్తారు. మళ్ళీ ఓట్లు గెలిచిన తర్వాత ఏమో రారు.
రాళ్ళతోటి దాడి చేసిర్రు, చిన్న పాప నెట్టేసిన ఈ పాపని,
ఆ పాపని ఈ పాపని సార్, ఆ పాపని ఈ పాపని ఇద్దరిని.
ఇద్దరిని, ఈ చిన్న పాప
వాళ్ళు ఇజ్రాయిల్ వాళ్ళు వచ్చారు. వచ్చి మళ్ళీ మేము ఇంకా ఇక్కడ లేదు, మేము అక్కడ ఉన్నాము. అక్కడ ఉన్నప్పుడు గుడిసెని అట్లనే మిందనే దొబ్బేశారు, అట్లనే మిందనే గుడిసెని చిన్న పాప మీద దొబ్బేశారు.
ఏది గుడిసెలు మొత్తం చిన్న పాప మీద వేసారు.
కొంచెమంటే మేము పట్టుకొని ఇట్లా ఏడ్చకపోయింటే అసలు వింటలేరు వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు, నెడుతున్నారు, వెళ్ళమంటున్నారు బయటికి. అలా అయిపోయింది మా పరిస్థితి. ట్రాఫిక్ జామ్ చేయకపోయింటే మమ్మల్ని చంపేసే వాళ్ళు, అలా చేశారు వాళ్ళు.
ట్రాఫిక్ జామ్ చేయడం వల్ల స్థానికులంతా
అందరు వెళ్ళి మేము ట్రాఫిక్ జామ్ చేస్తే అప్పటికి పోలీసులు ఫోన్ చేస్తే ఫోన్ లేపుతట్లేదు సార్, అసలు లేపుతలేరు, అందుబాటులో లేరు. ట్రాఫిక్ జామ్ చేసినాక అప్పుడు వస్తున్నారు, అలా ఉన్నారు పోలీసులు. మేము ఫస్ట్ ఏంటంటే ఇలా మేముండే పరిస్థితిలో మేము ఉన్నాము. అప్పుడు ఏం చేశారంటే మధ్యలో ఉండే వాళ్ళు వచ్చి మాకు చెప్పేది, మా ఆయనకు చెప్పేది, మేము వినలేదు, మాకు వద్దు, మనం ఇక్కడే ఉందాం, మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం, మనం ఇక్కడే ఉందామని చెప్పినా మా ఆయనకు చెప్పేది. పిలిచి గాలిదొడికి పిలిచి, లేకపోతే లింగంపల్లికి పిలిచి, వాళ్ళ బాబాయ్ పిలిచి ఇలా ఉంది పరిస్థితి, ఇక్కడ
అంటే భయపెట్టించారు,
భయపెట్టిరా?
కూలిపేశారు, భయపెట్టించే, సగం భయపెట్టించే ఇలా చేసేది
వెళ్ళకపోతే చేస్తారు
ఫస్ట్ నుంచి కూడా భయపెట్టిరా? ఏం పేరు మీ పేరు?
ఫస్ట్ నుంచే.
అంటే 6 నెలల నుంచి ఇది జరుగుతూ ఉందంట, మాకు తెలీదు. కాకపోతే ఇట్లా మా అల్లుని పిలిచేది, భయపెట్టించేది వాళ్ళ బాబాయే, అంటే గంగాధర్ అంటే.
ఎట్లా భయపెట్టిరు అంటే ఏం చేసిరు?
అంటే ఇక్కడ ఉంటే మీరు అందరు తీసుకుని వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉంటే ఇది ఇటాచులు పెడతారు, ఇజ్రాయలు వస్తారు, ఏమవుతుందో తెలియదు, ఇక్కడ భయపడుతున్నా మీరు ఉండొద్దు, తీసుకుని వెళ్ళిపోండి, వచ్చేది తీసుకుని వెళ్ళండి అన్నట్టు భయపెట్టించారు.
ఫస్ట్ కాకుండా ఈ చాలా కొడతారు మిమ్మల్ని.
అట్లా వాళ్ళకి ఒత్తిడి ఎక్కువ పెట్టారు. 6 నెలల నుంచి ఇది ఒత్తిడి ఉంది, 6 నెలల నుంచి.
6 నెలల నుంచి.
అంటే మీ వీళ్ళందరూ కొంత
ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళ సొంతం ల్యాండ్ ఇది ఏంది అసలు వాళ్ళకు?
వాళ్ళ సొంత ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ పెట్టుకుని వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పుకుంటూ మాకు
అంటే 30-40 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ మీ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉంటా
ఇక్కడే
ఉన్నాము, ఇక్కడే ఉన్నాము.
చెప్పాను. ఇప్పుడు వచ్చి ప్రభుత్వ భూమిని
అలా చెప్తున్నారు, ఇప్పుడు వచ్చి అలా చెప్తున్నారు, మమ్మల్ని అలా భయపెట్టి పంపించారండి. అసలు మాకు ఇక్కడ నుంచి పోవడానికి మనశ్శాంతి లేదు. మేము అసలు కిరాయిలు ఎట్లా కట్టుకుని, ఒక రూము 8,000 9,000 ఉంది, మేము ఎలా బ్రతకాలి? మేము కూలినాలు చేసుకుని బ్రతికే వాళ్ళము, మేము రాయి కొట్టుకుని బతికే వాళ్ళము.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన
ఎలా బ్రతకాలి? చిన్న పిల్లలు పెట్టుకుని మేము ఎలా బతకాలి? చిన్న పిల్లల వల్ల మేము ఎలా బతకాలి చెప్పండి? ఈ చిన్న పిల్లలు పెట్టుకుని మేము ఎక్కడానికి పోయి బ్రతకాలి చెప్పండి? ఇలాంటప్పుడు మాకు సహాయం చేయాలి కదా, ఇలాంటప్పుడు మాకు న్యాయం చేయాలి కదా. ఎక్కడున్నారు ఇప్పుడు?
ఇప్పుడు బయట కూడా అంతా టెంట్ వేసి వర్షంలో కూర్చొని చేస్తా ఉన్నారు.
అవును,
అంటే ఇప్పుడు cmrevanthreddy వచ్చి మీకు ఏదైతే హామీ గతంలో ఇచ్చారో అదే నెరవేర్చాలంటున్నారు.
అదే నెరవేర్చాలండి. అప్పుడు చెప్పారు, అదే నెరవేర్చాలి.
ఇది మొత్తానికైతే ఏదైతే బసవతారక నగర్ గచ్చిబౌలికి సంబంధించినటువంటి సర్వే నెంబర్ 37లో క్లియర్గా చిన్న పిల్లల్ని కూడా ఇంట్లో నుంచి తోసేసిరని, అంటే గుడిసెని పీకి వాళ్ళ మీద చిన్నపిల్లల మీద విసిరేసిరంటే ఎంత కిరాతకంగా ఎంత అరాచకంగా చేసిరు అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టు ఆమె చెప్తా ఉన్నది. నందిని స్వయంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా స్వయంగా చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండో వీళ్ళకి పట్టాలు ఇస్తా అని చెప్పి, ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇండ్లు వస్తాయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి అదే మాట నిలబెట్టుకొని ఉన్న గుడిసెలు బీగినటువంటి కాంగ్రెస్ పాలనలో, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీగినట్టే వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ గుడిసెలు ఉన్న గుడిసెలు తీసేసినటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి ఎవరైతే ఆ బీజేపీ కార్పొరేటర్ అని చెప్తా ఉన్నారు, మరి ఆ బీజేపీ కార్పొరేటర్ తప్ప కాంగ్రెస్ నాయకులు తప్ప లేదంటే బీఆర్ఎస్ నాయకులు తప్ప ఎవరిదైనప్పటికీ కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా ఏదైతే నగరంలో, హైదరాబాద్ నగరంలో, తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఇట్లా అరాచకంగా వచ్చి దాడులు జరుగుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రిగా వచ్చి వీళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తులు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దాడులకు దిగుతా ఉన్నారని చెప్తా ఉన్నారు. పోలీసులు అయితే స్వయంగా అంటే హైవేని దిగ్బంధం చేయడంతో బయట వెళ్తున్నటువంటి స్థానికులు రావడం వల్ల వీళ్ళు ప్రాణాలతో బతికినమని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అంటే వీళ్ళ ఈ ఏరియా కనుక కొద్దిగా లోపడుకుంటే వీళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ఒక్కసారి ఊహించుకుంటే ఏ విధంగా ఉందనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటికి ఇల్లు, ప్రతి పేదవానికి ఇల్లు అని చెప్పి ఏదైతే చెప్పిరో, ఇక్కడ గచ్చిబౌలిలో మాత్రం ఉన్న గుడిసెలు బీకి మొత్తం బయట వేసినటువంటి పరిస్థితి, వీళ్ళంతా కూడా వర్షంలో నానిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు సూర్యాపేట ఏదైతే హైదరాబాద్ నడి ఒడ్డున జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం. చూద్దాం మరి ఇప్పుడు వీళ్ళ పోరాటానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగి వచ్చి ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులపైన చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారా. ఇప్పటికే 46 మందికి పైగా కేసులు వాళ్ళపైన నమోదు చేశారని చెప్తా ఉన్నారు. మరి ఇంకా ఎంతమంది పైన కేసులు నమోదు చేసి వీళ్ళని బెదిరింపులకు పాల్పడతారనేటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.